హలో అండి, ఈరోజు మన గార్డెన్లో చేసిన కొన్ని పనులు అలాగే మొక్కలన్నింటికి కూడా ఎరువు వేశాను అనమాట. అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీరు చూడొచ్చు. వీడియోని చివరి వరకు కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎప్పుడు కొత్త మొక్కలు వేయటం, హార్వెస్ట్లు చేసుకోవటం ఇలాంటివే కానీ అసలు మనం గార్డెన్లో ఏం పనులు చేయాలి, ఎలాంటి పనులు చేస్తే మనకి దిగుబడి అనేది ఎక్కువగా ఉంటుంది, పాదులు ఎప్పుడు హెల్తీగా ఉండాలంటే మనం చేయాల్సిన చిన్న చిన్న పనులు అలాగే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అవన్నీ కూడా ఈరోజు వీడియోలో మీరు అబ్జర్వ్ చేస్తారు. వంగ మొక్కలు అవి తీసేసిన కంటైనర్స్ అంటే ఖాళీ చేసే కంటైనర్స్ చాలా ఉన్నాయి, ఒక పక్కన పెట్టి ఉంచామన్నమాట. అయితే ఫస్ట్ నేను ఒక పెద్ద సైజు గ్రో బ్యాగ్లో లాస్ట్ 2 ఇయర్స్ నుంచి కూడా వంగ మొక్కని వేసి హార్వెస్ట్లు తీసుకున్నాం అనమాట. ఆ కాపు అయిపోయిందని చెప్పి దాన్ని ఖాళీ చేసేసాను. దానిలో ఉండే మట్టిని ఇప్పుడు ఫ్లెక్సీ మీద పోసానండి. చూసారా, 2 ఇయర్స్ నుంచి దీనిలో ఉన్న మట్టి కూడా ఎంత గుల్లగా ఉందో, కింద పోయగానే మనకి పొడి పొడిలాడుతూ విడిపోయింది చూసారా. అంటే మట్టిని కలుపుకునేటప్పుడు మనం కొబ్బరి పొట్టు 1% మట్టి, 1% కొబ్బరి పొట్టు, 1% ఎరువు ఇలా మిక్స్ చేసుకుని మనం కలుపుకుంటే గుల్లగా ఉంటుందన్నమాట మట్టి ఎప్పుడు కూడా. అయితే ఎరువు ఇలా పక్కన పెట్టుకుని తెచ్చుకుని పక్కన పెట్టుకుంటాం కదా, ఇది బాగా మాగిన పశువుల ఎరువు అనమాట. తెచ్చి దగ్గర దగ్గర ఒక వారం అలా అవుతుందండి. పైన ఎండకి పొడి పొడిలాడుతూ ఉంది కానీ లోపలంతా తేమగానే ఉంది, మీరు చూద్దరు కానీ. ఫస్ట్ ఒక పని తర్వాత ఇంకొక పని అలా చేద్దామండి. ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు గ్రో బ్యాగ్లో మట్టి కింద పోసాను కదా, దానిలో మనకి ఎంత మట్టి అయితే ఉందో అంత ఎరువు సమానంగా తీసుకుని సరి సమానంగా మిక్స్ చేసుకుందాం. పైకి వచ్చేటప్పుడు నేను ఆ మట్టిని కలిపేది పారది తీసుకురాలేదండి, నేను అందుకే ఇక్కడ చేతితో కలిపేస్తున్నాను, కొద్ది మొత్తం కాబట్టి. లేదంటే మనం చిన్న చిన్న ప్లేట్లు ఉంటాయి కదా, స్టీల్ ప్లేట్లు, అలాంటివి కూడా మనం ఒక 2 ప్లేట్లని ఈ మొక్కల కోసం పెట్టుకుని పార లేకపోయినా అలా అటు ఒక ప్లేట్ ఇటు ఒక ప్లేట్ చెరుకు ఒక చేత్తో ప్లేట్ పట్టుకుని చక్కగా మిక్స్ చేసుకుంటే బాగా కలిసిపోద్ది అనమాట. ఈ మట్టితో మళ్ళీ నేను కొత్త మొక్కలు వేయటానికి ఉపయోగించకుండా పాత కంటైనర్లోనే వెల్తిగా ఉండే కంటైనర్లో వేయటం కోసం దీన్ని యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను తడిగా ఉన్నప్పుడే అంటే వెంటనే దీనిలో ఎరువులు అవి వేసి కలిపి కొంచెం కొంచెంగా అన్ని కంటైనర్లో వేద్దాము వెల్తిగా ఉన్న వాటిలో. అదే మనం కొత్త మొక్కలు పెట్టుకోవటానికి ఈ మట్టిని ఉపయోగించాల్సి వస్తే చక్కగా మట్టి అంతా కొంచెం సేపు ఎండలో ఆరబెట్టి తర్వాత మనం ఎరువు అలాగే వేపిండి అది కలుపుకుని మనం మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. కొంచెం ఒక 2 సార్లు కలుపుకోవాలండి. రాళ్ళు అలాంటివి ఏమైనా ఉన్నా ఏరేసుకోవాలన్నమాట. ఎరువులో రాళ్ళు వస్తూ ఉంటాయి, పాత మట్లు అయితే ఉండవు కానీ ఆల్రెడీ మనం ఏరేసిన మట్టే కాబట్టి కొత్తగా కలుపుకునే ఎరువులో రాళ్ళు అలాంటివి ఉంటే జాగ్రత్తగా మనం వేరేసుకుంటే మంచిది.
ఇలా పాత మట్టిని మనం ఎన్నిసార్లు అయినా సారవంతంగా మార్చుకుని ఉపయోగించుకోవచ్చు అనమాట. ఒకవేళ ఇన్ఫెక్షన్ అలాంటిది వచ్చి వేరుకుళ్ళు అలాంటి ప్రాబ్లం వచ్చి కొంచెం మట్టి అంతా కూడా ఫంగస్ అయిపోతూ ఉంటుంది. అలాంటప్పుడు మనం ఆ మట్టిని తీసేస్తే బెటరు. ఇప్పుడు ఈ మట్టిని టొమాటో మొక్కలు వేసాం కదా, ఆల్రెడీ టొమాటో మొక్కలు ఏంటంటే మనం వేసుకునేటప్పుడు చిన్న మొక్కలు తెచ్చి వేసుకునేటప్పుడు లోతుగా వేసుకోవాలన్నమాట ఫస్ట్. తర్వాత మొక్క పెరిగే కొద్దీ మనం మట్టిని పోసుకోవాలి. అలా చేయటం వల్ల మొక్కలు అనేవి టొమాటో మొక్కలు హైట్గా పెరుగుతాయి కాబట్టి ఎదిగేటప్పుడు పక్కకు పడిపోకుండా ఉంటాయి అన్నమాట. మట్టి అనేది సపోర్ట్గా ఉంటుంది. ఆల్రెడీ ఇంతకు ముందు కూడా టొమాటో మొక్కల్లో మట్టి వేసాము. కొన్ని రోజులకి కుంగిపోద్ది అనమాట. హైట్గా మొక్కలు పెరిగాయి చూసారా. గ్రో బ్యాగ్స్ అన్నీ కూడా ఖాళీగా కనపడుతున్నాయి పైన వెల్తిగా. ఇప్పుడు ఆ వెల్త్ అంతా కూడా మనం ఈ మట్టితో ఫిల్ చేద్దాము. టొమాటో మొక్క ఎదిగేటప్పుడు వేర్లు అవి బయటకు వచ్చేస్తూ వేరు బయటపడిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే పాదులకు కానీ లేదంటే మొక్కలకు కానీ వేరు బయటకు కనపడేటట్టు ఎక్స్పోజ్ అవుతూ ఉంటే ఆకులు అవి పండిపోతాయండి. పాదైనా లేదంటే మొక్కలైనా అన్హెల్దీగా మారిపోతాయి అన్నమాట. సో మనం అది ఎప్పుడు కూడా వేరు బయటపడకుండా మట్టి అది కవర్ చేసుకుంటూ ఉండాలి. కర్రలు కూడా సపోర్ట్ చేసి కట్టాలండి. తెచ్చినవి లేవని చెప్పి ఇంకా అలా ఉంచాను. ప్రస్తుతానికి ఆ పెట్ట కూడా పక్కమ్మట పెట్టాను. అలాగే ఇటువైపు కొత్తగా వేసుకున్న వంగ మొక్కలు ఉన్నాయి కదా, అక్కడ కూడా నేను ఆ కంటైనర్స్లో కూడా కొంచెం కొంచెంగా ఎరువు కలిపిన మట్టిని వేస్తాను. అలాగే ఇంకా మిగిలిన వెల్తిగా ఉండే కంటైనర్స్లో కొంచెం కొంచెంగా మనం ఆ మొక్క మొదలన మట్టితో కవర్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసే చిన్న చిన్న పనులే మనకి బెటర్ రిజల్ట్ అనేది ఇస్తాయండి. దిగుబడి ఎక్కువగా రావటానికి అలాగే మొక్కలు హెల్తీగా ఉండటానికి ఇవి హెల్ప్ చేస్తాయన్నమాట ఈ టిప్స్ అనేవి. బెండ మొక్కలు వేసిన కంటైనర్స్లో కూడా మట్టి లోతుగా వెళ్ళిపోయింది. నెక్స్ట్ ఈ మిగిలిన మట్టి కూడా అంటే సరిపడా మొక్కలకి మాత్రమే నేను కలిపాను అనమాట. వేసిన ఒక గ్రో బ్యాగ్లోది నాకు వేయాలి అంటే ఫిల్ చేయాలి అనే కంటైనర్స్ వరకు సరిపోయిందనమాట. ఇప్పుడు మనం ఈ మట్టిని కాలీఫ్లవర్ మొక్కలు వేసుకున్నాం కదా చిన్న సైజు గ్రో బ్యాగ్స్లో, వాటిలో వేద్దాము. అవి కూడా అంతే అండి, మట్టి అనేది కొంచెం గట్టిపడి కుంగిపోయింది లోపలికంతా కూడా. ప్రత్యేకంగా ఈ కాలీఫ్లవర్ మొక్కల కోసం మాత్రమే ఈ గ్రో బ్యాగ్స్ అనేవి కుట్టానండి. ఆల్రెడీ లాస్ట్ ఇయర్లో కూడా కాలీఫ్లవర్ ఒకసారి ఈ గ్రో బ్యాగ్స్లో గ్రో చేసి హార్వెస్ట్లు తీసుకున్న తర్వాత మళ్ళీ వీటిని దాచిపెట్టి ఉంచి మళ్ళీ ఈ సీజన్లో వేసాను. మనం మట్టిని వేసుకునేటప్పుడు కొంచెం అణిగిపోయిన మట్టిని కొద్దిగా లూజ్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఎండిపోయిన పండిపోయిన ఆకులను కూడా ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేసేసుకుంటూ ఉంటే మొక్క మొదలన ఆ మట్టి అనే మట్టికి గాలాడుతూ ఉంటుంది. అలాగే చూడటానికి కూడా బాగుంటుంది అనమాట.
మొక్క ఎదిగే కొద్దీ కూడా మనం అలా మట్టిని నింపుకుంటూ ఉండాలన్నమాట. అలా అని పైకంటా కూడా బాగా అణిచిపట్టి వేయకూడదు. మళ్ళీ మనం ఎరువులు అవి వేసుకోవటానికి కొంచెం గ్యాప్ ఉండేటట్టుగా కొద్దిగా వెల్త్గా ఉంచుకుంటే సరిపోతుంది. మళ్ళీ కొన్ని రోజులకి మళ్ళీ మనం వాటర్ అది పోస్తూ ఉంటే అణుగుద్ది కదా, తర్వాత మళ్ళీ మనం వేసుకోవచ్చు ఎరువు అది. అలాగే వారానికి 10 రోజులకు ఒకసారి మనం అన్ని కంటైనర్స్లో ఉండే మట్టిని పళ్ళగోరు సహాయంతో గుల్లగా చేసుకోవాలండి. అలా చేయటం వల్ల కూడా మొక్కలు ఏపుగా పెరుగుతాయి. మనకి పువ్వు, కాలీఫ్లవర్ పువ్వు రావటం స్టార్ట్ అయ్యే వరకు కూడా ఈ టిప్స్ పాటిస్తే పువ్వు వచ్చిన తర్వాత మళ్ళీ మనం వాటికి ఎక్కువగా ఫీడ్ చేయాలి. ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇవన్నీ కూడా బాగా ఇస్తూ ఉండాలన్నమాట. అలాగే వెనక సైడు టొమాటో మొక్కలు ఉన్నాయండి, వాటిలో కూడా పోద్దాం. వేర్లు అవి బయటకు వచ్చాయి. టొమాటో మొక్కలు చాలా సెన్సిటివ్ అండి, వాటికి టెంపరేచర్ కూడా ఒకే లెవెల్లో ఉండాలి. కానీ ప్రస్తుతం ఏంటంటే వస్తే కంటిన్యూస్గా వర్షాలు వస్తున్నాయి, లేదంటే ఎండ, అలా అంటే చేంజ్ అవుతుందన్నమాట వాతావరణం. ఇది వర్షాకాలము ఎండాకాలము కూడా అర్థం కావట్లేదు ఒక్కొక్కసారి. సో మొక్కలు కూడా చాలా స్ట్రెస్కి గురవుతున్నాయండి టొమాటో మొక్కలు కూడా, అందుకని కొంచెం అన్హెల్దీగా అవుతున్నాయి. లేదంటే చాలా ఈ టైంకి చక్కగా పూత పింద బాగా ఉండేదన్నమాట. ఈవినింగ్ టైంలో చేస్తానండి. ఇవన్నీ చేసేసిన తర్వాత మనం మొక్కలకి వాటర్ కూడా పోసుకుందాము. ఇలా కలుపుకున్న మట్టి అంతా కూడా ఫిల్ చేసి నింపేశాను అనమాట. ఇప్పుడు వెల్తిగా ఉండే కంటైనర్స్లో మనం మట్టిని నింపుకున్నాం కదా, ఇప్పుడు గార్డెన్లో ఉండే అన్ని మొక్కలకి కూడా మనం ఎరువు వేద్దాము. ఎరువుని ముందు ఈ ఫ్లెక్సీ మీద పోస్తున్నానండి, ఎందుకంటే రాళ్ళు అవి బాగా ఉన్నాయి ఈసారి తెచ్చిన ఎరువులో. పైన ఎరువంతా కూడా పొడి పొడిలాడుతూ ఉంది కదా, కింద పోసిన తర్వాత మీరు చూద్దరు కానీ ఎంత తేమగా ఎర్త్వామ్స్ అయితే అసలు ఎన్ని ఉన్నాయోనండి, చూపిస్తాను. చూసారా, దారపోగులాగా. కొంతమంది కామెంట్స్లో అడిగారు లాస్ట్ టైము ఎర్త్వామ్స్ ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్పి. మామూలుగా మట్టిలో దారపోగులు లాంటి సన్నని ఎర్త్వామ్స్ ఆల్రెడీ ఉంటాయండి మట్టిలో. ఇలాంటి ఎరువులు మనం మొక్కలకి వేసినప్పుడు వాటిని ఫీడ్ చేసి ఆ ఎర్త్వామ్స్ అనేవి ఇలా బలంగా పెరుగుతాయి అన్నమాట. అందువల్ల ఎరువులు వేసి మనం కూరగాయలను పండించుకున్న మట్టిలో ఎర్త్వామ్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనం మట్టిలో వేయగానే మట్టిలో అంటే కుండీలో ఉండే మట్టి అంతా కూడా చక్కగా గుల్లగా చేస్తాయన్నమాట.
మట్టిలో రాళ్ళు అలాంటివన్నీ కూడా ఏరేసుకోవాలి. పెద్ద పెద్ద రాళ్ళు ఉన్నాయండి ఈసారి, పెంకులు లాంటివి, పెంకు మొక్కలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాళ్ళు అవి ఏరేసుకోకపోతే మనకి కంటైనర్లో బరువు పెరుగుతుంది. అలాగే దుంప జాతికి సంబంధించినవి ఏవైనా పెట్టుకున్నప్పుడు, for example radish, carrot, beetroot ఇలాంటివి పెట్టుకున్నప్పుడు ఏంటంటే రాడిష్ అనేసరికి సన్నగా పొడవుగా లోపలికంటా వెళ్ళి పెరుగుతుంది కాబట్టి ఎక్కడైనా ఈ రాయి కానీ అడ్డుపడితే ఆ ప్లేస్లో అది స్ట్రైట్గా వెళ్లకుండా వంకర టెంకరగా అయ్యి దుంప షేప్ అవుట్ అయిపోతుంది అనమాట. కంపల్సరిగా దుంప జాతికి సంబంధించిన విత్తనాలు పెట్టుకునేటప్పుడు మనం మట్టిలో రాళ్ళు అవి లేకుండా వేరేసుకుని పెట్టుకుంటే దుంపలు మంచి షేప్లో వస్తాయి. బెండ మొక్కల్ని ప్రూనింగ్ చేశాం కదా, చూసారా, ఇక్కడ కట్ చేసేసాను అన్ని కొమ్మల్ని కూడా. కింద చిగుర్లు అనేవి చాలా బలంగా ఎదుగుతున్నాయి, మొగ్గలు కూడా స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట. సన్నగా పుల్లలాగా పైకి పెరగకుండా మనం ఇలా మొక్క పెరిగేటప్పుడే ప్రూనింగ్ చేసేసుకుంటే కింద నుంచి ఇలా గుబురుగా కొత్త కొమ్మలు అనేవి వచ్చి ఒకసారి మనం అంటే మామూలుగా ఇలా సన్నగా పొడవుగా పెరిగినప్పుడు మనకి 2 లేదా 3 కాయలు మాత్రమే బెండకాయలు, ఒక్కొక్కసారి ఒక కాయ మాత్రమే హార్వెస్ట్కి వస్తుంది ఒక మొక్క నుంచి. ఇలా చూసారా, 1 2 3 4 5, 5 కొమ్మలు ఉన్నాయి. ఒక్కొక్క కొమ్మ నుంచి 2 కాయల వరకు కూడా అలా మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇలా ప్రూనింగ్ చేసిన తర్వాత మనం కంపల్సరిగా ఎరువులు అనేవి మొక్కలకి వేయాల్సిందే. అప్పుడే అవి చక్కగా రికవరీ అయ్యి కొత్తగా పూత పింద అనేది దిగుద్ది. అలాగే పెద్ద సైజులో కాయలు అనేవి రెడీ అవుతాయి అన్నమాట. ప్రూనింగ్ అంటే ఆ మొక్క తనని తను రిపేర్ చేసుకునే టైం అండి. అంటే మనకి ఏమైనా ఏమంటారు చిన్న చిన్న గాయాలు అవి అయినప్పుడు మనం హెల్దీ ఫుడ్ అది తీసుకుంటాం కదా, సేమ్ మొక్కలు కూడా అంతే. ఇలా కుండీ సైజుని బట్టి గుప్పెడు లేదా 2 గుప్పెళ్ళు అలా వేసుకోవాలి. నేను ఇక్కడ 2 గుప్పెల వరకు వేస్తున్నాను, సరిపోతుంది. మనకి చూసారా ఎర్త్వామ్స్ ఉన్నాయి కదా ఎరువులో, ఇవన్నీ కూడా మట్టి గట్టిపడిపోయిన మట్టిని కూడా గుల్ల చేస్తాయన్నమాట. సో 15 రోజులకు ఒకసారి ప్రూనింగ్ చేసిన మొక్కలకనే కాకుండా అన్ని మొక్కలకి కూడా మనం ఇలా ఎరువు వేసుకోవాలండి. సన్న సన్నని ఎర్త్వామ్స్ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇన్ కేస్ మనం ఇలా మట్టిలో కలిపేటప్పుడైనా లేదంటే మామూలుగా ఎప్పుడైనా ఎర్త్వామ్ అనేది కట్ అయిపోయినా మధ్యకి ఆ వానపాముకి 7 గుండ్లు ఉంటాయంటండి, కట్ అయినా కూడా చనిపోదంట, బ్రతుకుద్ది. చెట్టు చిక్కుడు మొక్కలు కూడా చక్కగా పూత స్టార్ట్ అయ్యాయి. ఇలా పూత మీద ఉన్నప్పుడు కూడా మనం ఎరువులు వేసుకోవాలి. ఒక్కొక్క మొక్కకి 2 గుప్పెల చొప్పున వేస్తున్నాను.
ఈ ఎరువంతా కూడా ఇప్పుడు అన్ని కంటైనర్స్లో వేద్దామండి. ప్రస్తుతానికి తెచ్చిన ఎరువు ఇదే కాబట్టి కొంచెం కొంచెంగా అన్నింటికి సరిపెడదాము. మళ్ళీ తర్వాత వెంటనే 10 రోజులకు మళ్ళీ వేద్దాం అనమాట. వేరుశనగండి, వేరుశనగ మనకి ఇంకా ఒక 15 రోజుల్లో హార్వెస్ట్కి వచ్చేస్తుంది. ఒక 2 గుప్పెలు వేస్తున్నాను. ఇంకా వాటర్ చేయలేదండి, ఈవినింగ్ టైంలో చేస్తాం అనమాట పని అంతా కూడా. బంతి మొక్క వేసిన కంటైనర్లో పాత పాత తీసేసాను, ఇంకా దీనిలో వేయట్లేదండి. నెక్స్ట్ కాకరపాదు మార్నింగ్ హార్వెస్ట్ చేసాం కదా, ఇలా చిన్న కాకరకాయలను హార్వెస్ట్ చేసాము. ఈ కాయ కనేపడలా ఇక్కడ పెడదాం, వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళచ్చు. నెక్స్ట్ ఇందులో కాలీఫ్లవర్ మొక్క వేసా కదా, ఇందాక దానిలో మట్టి వేసా కానీ ఇక్కడ సింగిల్గా పెట్టా కదా, ఒక గుప్పెడు వేసుకుంటే మొక్క ఏపుగా ఎదుగుద్ది అనమాట. పువ్వు స్టార్ట్ అయిన తర్వాత ఎక్కువగా ఇవ్వాలండి కాలీఫ్లవర్ మొక్కలకి. నెక్స్ట్ కొత్తగా వేసిన బీరపాదు, దీనిలో మట్టి పోయాలి, వేర్లు బయటకు వచ్చాయి. ఆ మట్టి ఇంక ఇప్పుడు కలపలేదండి, పైకి పారది కలిపే తేలేదనమాట. సో రేపొద్దున కలుపుతాను. ఆల్రెడీ పాత వంగ మొక్కలు తీసేసిన వాటర్ క్యాన్స్ ఉన్నాయండి, ఖాళీ చేసినవి. ఇవన్నీ ఒకేసారి వేసి నేను హెల్ప్ తీసుకుని కలపాలి. నెక్స్ట్ బీరపాదు కొత్తగా పెట్టాను, దీనికి తాళ్ళు అవి కట్టాలన్నమాట. ఎరువేసేసిన తర్వాత కడదాము. మనం ఆరకాకరపాదు పెట్టాం కదా, మేలు ఫీమేలు 2 దుంపలు పెట్టాము. మేల్ దుంప ఫస్ట్ పెట్టబట్టి బాగా ఎదిగిందండి. ఫీమేల్ కూడా మనకి ఒకసారి చూడండి, ఇది ఇంతవరకు ఫీమేల్ అనమాట. ఇది కూడా బాగానే ఎదిగి మనకి పందిరి మీదకి వెళ్ళిపోయింది అనమాట. ఈ టైంలో దీనికి ఎరువులు అవి ఇవ్వాలి, ఎందుకంటే ఫీమేల్ మనకి పూత రావటం స్టార్ట్ అయిందంటే కాయలు వచ్చేస్తాయి. సో కొంచెం ఎక్కువే వేసానండి. బియ్యం కడిగి నీళ్ళు పోస్తే ఇప్పుడు మామూలుగా మనం ఇలా అంటే మట్టి గుల్లగానే ఉంటుంది. ఒకవేళ బాగా మీ కుండీల్లో మట్టి కానీ రాయిలాగా అయిపోయింది అంటే బియ్యం కడిగిన వాటర్ కూడా వారానికి 2 సార్లు అలా ఇస్తూ ఉంటే మట్టి అనేది గుల్లగా మారుద్ది అనమాట. గట్టి పడిపోయిన మట్టి గుల్లగా మారుతుంది.
ఈ రాళ్ళు అవి ఏరేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఆనపదు మార్నింగ్ ఒక కాయని హార్వెస్ట్ చేసుకున్నాం కదా, పూత పింద స్టార్ట్ అయినప్పుడు కంపల్సరీగా మనం ఇలా ఎరువులు వేసుకోవాలండి. మామూలుగా రసాయనిక ఎరువులు యూజ్ చేస్తారు కదా పొలాల్లో, అలా వేసిన ఎరువులు ఏంటంటే 1-2 రోజులు 2-3 రోజుల్లోనే ఆ బలమంతా కూడా పోతుంది. అంటే 2-3 రోజులే ఉంటుందండి ఆ బలం. కానీ మనం ఇలా ఎరువు ద్వారా ఇచ్చిన బలం చాలా రోజుల పాటు ఉంటుందన్నమాట. ఇప్పుడు యూరియా, డిఏపీలు ఇలాంటివి వేసినప్పుడు ఫాస్ట్గా దాని రిజల్ట్ అనేది ఉంటుంది, అలాగే త్వరగా కూడా అయిపోతుంది. కానీ మనకి ఎక్కువగా వర్షాలు వచ్చినా కూడా ఈ ఎరువులు అనేవి, ఈ ఎరువుల్లో ఉండే సారం అనేది మొక్క నుంచి పోదనమాట. స్లోగా మొక్కకు అందుతుంది, ఎక్కువ రోజుల పాటు ఉంటుంది. ఇలా ఎరువులు వేసి పండించుకున్న కూరగాయలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎర్త్వామ్స్ అయితే మాత్రం చాలా బాగా ఉన్నాయి. మొత్తం కలెక్ట్ చేస్తే అసలు చాలా ఎక్కువగా ఉన్నాయి చూసారా. మొత్తం వేసేద్దామండి, పొద్దుపోతుంది, చీకటి పడిపోతుంది. దీనిలో పచ్చిమిర్చి కాపు స్టార్ట్ అయింది. ఇంకా నేను మొత్తం వేసేసిన తర్వాత మీకు చూపిస్తాను. ప్రతి కంటైనర్ దగ్గరికి చూపిస్తే లేట్ అయిపోద్ది కదా. ఈ రెండు కంటైనర్స్లో ఒక దానిలో పసుపు, ఇంకొక దానిలో మామిడి అల్లం. చూసారా, 50 రూపీస్ బ్లాక్ టబ్ అండి. వెడల్పు కూడా చిన్న సైజు, ఫస్ట్లో వచ్చేవి చూసారా. వీటిల్లో వేసాను. ఎంత ఏపుగా ఎదిగాయో చూడండి. వీటిలో కూడా కొంచెం కొంచెంగా వేద్దాం, దుంపలు బాగా ఊరుతాయి అన్నమాట. ఇంకా మనం పక్షపాతం చూపించకుండా కాపు వచ్చేవాటికి రాని వాటికి అన్నింటికి ఎరువులు వేసేద్దాం. మొత్తం వేసిన తర్వాత చూపిస్తానండి.
చాలా వరకు వేసేసామండి. ఇంకా ఆ వరుసలో పాదులు ఉన్నాయన్నమాట. వీటిని వాటికి సరిపెట్టాలి.
ఇటువైపు తీగజాతి పాదులకు కూడా కంటైనర్లు పెద్దవి కాబట్టి మనం 2-3 గుప్పెల వరకు వేసుకోవాలి. అంటే కాపు స్టార్ట్ అయిన వాటికి పూత పింద వస్తుందనే వాటికి కొంచెం ఎక్కువగా, అలాగే ఇప్పుడిప్పుడే ఎదిగే వాటికి కొంచెం తక్కువగా, అలా మనం చూసి వేసుకోవచ్చు అనమాట. పండాకులు ఉన్నాయండి అక్కడక్కడ, అలా ఎండాకులు పండాకులు అన్నీ కూడా ఎప్పటికప్పుడు మనం రిమూవ్ చేసేసుకుంటే గార్డెన్ కూడా క్లీన్గా ఉంటుంది. ఎండ వస్తుందండి, అందుకని వీడియోలో లైటింగ్ కూడా హెచ్చు తగ్గులుగా ఉందన్నమాట. ఇలా అన్ని మొక్కలకి కూడా 15 రోజులకు ఒకసారి కంపల్సరిగా మనం ఎరువు వేసుకుంటే దిగుబడి అనేది బాగుంటుందండి.
అన్ని మొక్కలకి ఎరువు వేసేయంగా ఇంకొంచెం మిగిలిందనమాట. పూర్తిగా కాకుండా ఎప్పుడు కనీసం ఇలా ఒక కంటైనర్లో మనం ఎరువు ఉండేటట్టుగా మనం చూసుకోవాలన్నమాట. సడన్గా ఏదైనా ఒక మొక్క వేసుకోవాలన్నా లేదంటే నార్లు ఏవైనా పోసుకోవాలన్నా మనకి ఎరువు పూర్తిగా అవచేయకుండా ఎంతో కొంత మనం మిగిల్చుకుని ఉంచుకోవటం మంచిదండి. ఇది పక్కన పెట్టేసి ఉంచుతాము. సీడ్లింగ్ ట్రేస్లో నార్లు పోద్దాం అనుకుంటున్నాము. సో దానిలో వరకు సరిపోద్ది అనమాట. ఒకవేళ ఎరువు తేవటం లేట్ అయినా చేసినా ఇది పనిచేస్తుందండి. కొంచెం ఉంటే పక్కన వంగ మొక్క ఉంటే దానికి వేసేసాను. ఇప్పుడు గార్డెన్లో ఉండే మొక్కలన్నింటికి కూడా వాటర్ చేద్దాము. ఫస్ట్ టైం ఒకరు కామెంట్లో కూడా అడిగారండి, వాటర్ ఎలా చేస్తారు మీరు అని చెప్పి. పైపు అలాంటిది యూజ్ చేయనండి. ఇక్కడ ఆల్రెడీ ట్యాంక్ దగ్గరే చిన్న 50 రూపీస్ బ్లాక్ టాప్ పెట్టి అది నిండిన తర్వాత ఇలా చిన్న సైజు బకెట్లోకి ఆ వాటర్ని కలెక్ట్ చేసుకుని కొంచెం కొంచెంగా కంటైనర్లో ఉండే పాదుకి అవసరాన్ని బట్టి ప్రతి మొక్క దగ్గరికి వెళ్ళి అబ్జర్వ్ చేస్తూ వాటర్ చేస్తూ ఉంటానన్నమాట. ఇలా చేయటం వల్ల మనకి మొక్కని అబ్జర్వ్ చేసినట్టు ఉంటుంది. ఏమైనా పెస్ట్లు ఏమైనా అటాక్ అయితే వాటికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట. అదే మనం పైపుతో పోస్తే అవి మనకి ఎక్కువ తక్కువ అలా అయిపోతాయండి. సో మనం చూసుకుని ఇలా మగ్గుతో పోసుకోవటమే బెటర్ అని నేను ఇలా ఫాలో అవుతాను అనమాట. ఈరోజు గార్డెన్లో చేసిన పనులండి. రోజు ఇలాగే అంటే సేమ్ పనులే ఉండవు, బట్ ఏదో ఒక పని అనమాట. కలుపు మొక్కలు తీయటము, లేదంటే ఎండాకుల్ని రిమూవ్ చేయటము, కొత్త మొక్కలు ఏమైనా కొత్త విత్తనాలు ఏమైనా వేయటమా, ఇలా రకరకాల పనులు ఉంటాయి. ఇవన్నీ చేయటం వల్లే మనకి అంత మంచి హార్వెస్ట్లు అనేవి వస్తాయండి. వర్షం లేకపోతే రోజు ఈవినింగ్ టైంలో వాటర్ చేస్తానండి. అదే ఎండలు ఎక్కువగా ఉంటే పొద్దునే సాయంత్రం కూడా కంపల్సరిగా చేయాల్సి వస్తుంది. సో ఈరోజు మన గార్డెన్లో చేసుకున్న పనులు అన్నమాట. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అలాగే గార్డెన్కి సంబంధించి మీ విలువైన సూచనలు, సలహాలు ఏమైనా ఇవ్వాలనుకున్నా కూడా నాకు తెలియచేయచ్చు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.